జనహిత పాదయాత్రకు జనం లేకుండా పోయారని మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ ఆరోపించారు. సంగారెడ్డి జిల్లా ఆందోళనలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా క్రాంతి కిరణ్ మాట్లాడుతూ అసలు పాదయాత్ర ఎందుకు చేస్తున్నారో అని ఇప్పటి వరకు AICC incharge Meenakshi Natarajan, PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేయలేదన్నారు. ఏ ఏ నియోజకవర్గాల్లో బలహీనతగా ఉన్నారో ఆ నియోజకవర్గాల్లో ప్రజల సంతృప్తి కోసం పాదయాత్ర చేస్తున్నారని ఆరోపించారు.
ఇవ్వాల్సి ఉండే ఆ డబ్బుల్ని కలెక్టర్ అకౌంట్లో కూడా కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు డిపాజిట్ చేసిండ్రు. మరి ఎందుకు దళిత బంధు ఇస్తలేరు నియోజకవర్గంలో? బట్టి నియోజకవర్గంలో ఇచ్చారు కదా, సేమ్ ఇదే, నేను వేరే చెప్తలే. బట్టి నియోజకవర్గంలో ఇచ్చిండ్రు కదా దళిత బంధు, మరి దామోదర రాజనరసింహ గారి నియోజకవర్గంలో ఎందుకు ఇస్తలేరు? బట్టి సీనియరా, దామోదర రాజనరసింహ సీనియరా? దామోదర రాజనరసింహ ఉప ముఖ్యమంత్రి కదా ఇంతకుముందు, దాదాపు 7 సంవత్సరాలు 6 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఉప ముఖ్యమంత్రి చేసిండు. అంతకుముందు 2 సంవత్సరాలు మంత్రిగా చేసిండు కదా, అంత సీనియర్ మంత్రి కదా. మరి ఎందుకు ఆయన నియోజకవర్గంలో ఉన్న దళితులకు దళిత బంధు ఇయ్యలేకపోతున్నాడు? ఆయన ఇప్పియాలిగా మరి. అవన్నీ వదిలిపెట్టి నేను ఇల్లు ఇచ్చినా అది ఇచ్చినా అంటే కార్యకర్తలు కూడా పాపం ఆయనను అనుసరించే కొందరికి లబ్ధి చేకూరే పని తప్పించి ఈ నియోజకవర్గంలో ప్రజలకు పనికొచ్చే ఏ పని కూడా దామోదర రాజనరసింహ చేస్తలేడు. దామోదర రాజనరసింహ గారు ఏది చేయాలనుకున్నా కూడా దాని వెనకాల ఏమైనా ముల్లే వచ్చేది ఉన్నదా లేదా అని ఆలోచిస్తాడు. ఎంత వస్తుంది, మనం ఎంత వేసుకోవచ్చు, దానికి ఎంత రెట్టింపు ఎస్టిమేషన్ వేయాలి, ఈ లెక్కలు తప్పించి నియోజకవర్గంలో అభివృద్ధి చేయాలనే యావ ఎప్పుడు కూడా బహుశా దామోదర రాజనరసింహ లేదు. ఇప్పుడు కూడా బహుశా దళిత బంధు ఇస్తే నాకేమొస్తుంది అని అనుకుంటుండేమో, అందుకే దళిత బంధు ఇస్తాడేమో. మేమున్నప్పుడు ఏమన్నారు, మీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు, మీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు అన్నారు. లెక్కలు తీద్దాం, లెక్కలు తీద్దాం, మా కార్యకర్తలు ఉన్నారు, మా పార్టీ కార్యకర్తలు ఉన్నారు, మీ పార్టీ కార్యకర్తలు, లెక్కలు తీద్దాం. నేను రెడీ ఉన్నాను దానికి. చెప్తారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఓ మీ పార్టీలకు ఇచ్చుకున్నారు అంటారు. ఏ పార్టీ అయినా సరే మేము ఇచ్చిన వందలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు, బీఎస్పీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, అన్ని రకాల పార్టీలకు ఇచ్చినాం. ఎందుకంటే 2 గ్రామాలని మేము యూనిట్గా తీసుకొని చేసినాం. ఆ గ్రామాల్లో ఎవరున్నా సరే ఇవ్వాల్సిన కానీ ఇచ్చేసినాం మేము. ఆ తర్వాత మేము ఇచ్చిన లిస్టులో కూడా తీయండి, మేము ఇచ్చిన మీకు దమ్ము ఉంటే మేము ఇచ్చిన 11